ఇవాళ నేను అడిగితే కాదనకుండా కోటి రూపాయలు ఎనభై లక్షల పైన సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు ఎవరిని అడగకుండా ఇచ్చారు మీరు డబ్బులు అడుగుతులేదు సార్ మేము అక్కడ అరకరం విడతీసాం సార్ ఈ రెండు లక్షలు సీఎం గారికి ఇవ్వండి అని ఇస్తే పట్టుకెళ్ళి ఐఎస్ డబ్బులు మనకు ఇచ్చాయి తాడేపూడి నుంచి ఆయన మనకి కోటి యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాడు అడిగితే అది ఇచ్చాడు ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన ఇవాళ డెవలప్మెంట్ చేసినా ప్రజల సహకారాన్ని ప్రజల భాగస్వామ్యం చేయడం నాకు తెలుసు కాబట్టి నేను దాన్ని ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాని నేను అనుకుంటున్నాను నన్ను ఏదో వెనకాల నుండి పొడి చేయాలి నా కోడ ఉండి నేను నాశమైపోవాలని కోరుకునే వ్యక్తులు దయించి నా దగ్గర రావాల్సిన అవసరమే లేదు నేను నా మంచి కోరుకుని తాడేగుడు ప్రజలు నా మంచి కోరుకున్నారు తాడేగుడు మంచి ప్రజల డెవలప్మెంట్ నేను కోరుకుంటున్నాను తాడేగూడులో ఉన్న ప్రతి వ్యక్తికి కాన్షియన్స్ లో ఉన్న ఓటేసిన ప్రతి వ్యక్తి కాదు అందరికే పార్టీలకు అదేవిధంగా పనిచేయదలుచుకున్నాను ఖచ్చితంగా పనిచేస్తున్నాడు వాళ్ళే సిగ్గుపడుతూ ఉన్నారు ఇవాళ ఇలాంటి మనిషిని ఓడించాలని చూసాం ఏదో సొంత డబ్బులు పాటు చేసుకున్నాడు సొంత అస్తి పాటు చేసుకున్నాడు అనే విధంగా నేనుంటే నేను ఎప్పుడు బై ఎలక్షన్ అవుతుందని చూస్తే దాంట్లో అర్థమే ఉంటుంది ఊరు నష్టపోద్ది మీకోసం పనిచేసే వాళ్ళు వాళ్ళ కోసం పనిచేసే వాళ్ళు వస్తే పోయిది ఊరు పోతే కాన్షియన్స్ పోద్ది నాకు బాధ కలిగిన విషయాన్ని నేను మీకు షేర్ చేయాలి నేనేం చేస్తున్నాను అప్పుడు డబ్బులు ఇస్తే డాక్టర్ గారికి ఇమ్మన్నాను డబ్బులు ఇస్తే అనిల్కి ఇమ్మన్నాను డబ్బులు ఇస్తే ఎవరికైనా ఇమ్మని చెప్పాను అంతేగాని నేను తీసుకుని నేనేం పెత్తనం చేయట్లేదు అక్కడ ట్రాన్స్పరెన్సీగా ఉండాలని నాకు అలవాటు ఆ రోజు ఎల్ఈడి లైట్లు వేసాం రోజు నెలకు మూడు లక్షలు వస్తా ఉంది ఎందుకు అడిగాను అందరిని నేను నా కోసం అడిగానా కాబట్టి అవన్నీ తెలియకుండా ఏదొత్తు మాట్లాడి మీరు రియల్ ఎస్టేట్లో సంపాదించుకోండి మీరు పైరువీలు చేసుకోండి మీరు అధికారులు మాత్రం బెదిరించే సహించలేదు నేను చెప్తున్నాను అధికారులు రాష్ట్రం అంతా ఏ పందాలో జరుగుతుంది ఇక్కడ కూడా అదే పందాలో జరుగుతుంది అంతేగాని తాడేపూడు వేరేం కాదు కాబట్టి దయించే అందరూ కూడా అన్ని పార్టీ మిత్రులందరూ కూడా మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీకు వైసీపీ నాయకులు కూడా చెప్తున్నారు గెలిచే వరకు రాజకీయం గెలిచిన తర్వాత అందరికీ సేవే భావంగా పనిచేస్తాం వాళ్ళు కూడా మనుషులే కదా ఎవరు ఎస్తో వచ్చిన పార్టీ వాళ్ళు చేసిన హక్కుని రాజ్యాంగం మనకి ఇచ్చింది దాన్ని నేనే తొప్పట్టలేదు కానీ కొంతమంది ఉద్ద ఉద్దేశపూర్వకంగా నా మీద కొంతమంది ఎస్సీ సోదరులని గొడవ పంపించిన వ్యక్తులు మాత్రం నేను నా గుమ్మలోకి రాని ఉన్నాను అంతవరకు అలాంటి వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు నాకు అంతే నన్ను స్వయంగా కష్టపెట్టి నా వ్యాపారాలు పాటు చేసిన వ్యక్తులు కూడా నేను వాళ్ళ గురించే పట్టించుకుంటలేదు అది నాకు వాళ్ళకు ఉన్నది రాజకీయ వైరు ఉంటే అది అలా చూసుకుంటాం అది ఇబ్బంది లేదు ప్రజలను ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు ఏ పార్టీ అయినా సామాన్యుడికి నా తలుపులు ఎప్పుడు తెరిసే ఉంటాయి మీకు ఏ ఇబ్బంది ఉన్నా నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను ఎవరిని సాధించాలని అనుకుంటున్నాను ఎందుకంటే సాధించాక నేను ఎవరిని నా ఒంట్లో శరీరంలో ఉన్న భాగాలే నా మాటను టాబ్లెట్ అయ్యిపోతే నా మాట వినాలని ఎందుకు అనుకుంటాను నేను మీరు అందరూ కలిసి రండి తాతాజీ గారు వచ్చారు ఆయన్ని ఎదురు పెడతాం బాబ్జీ గారు వచ్చారు ఆయన్ని ఎదురు పెడతాం శ్రీధర్ గారు వస్తే ఆయన ఎదురు పెడతాం పెద్ద అంతేగాని కమిషనర్ దగ్గరికి మీ ఇంటికి పంపించి నేను లేకుండా మున్సిపల్ అధికారులు తీసుకెళ్లి ఇంటికాడ రివ్యూ మీటింగ్ పెట్టొచ్చా ఒక శాసనసభ్యుడు ఒక శాసనసభ్యుడిగా నేనున్నప్పుడు శాసనసభ్యుడికి ఇచ్చే గౌరవం ఇదేనా అని అడుగుతానండి ఇకుండా కొంతమంది ఎవరైతే ఇప్పుడు అనిల్ లాంటి నిస్వార్థపురులు అదే విధంగా కాంట్రాక్టర్ శివు గారు సమాజం మన వయసు అయిపోయింది మన సమాజానికి ఏదో సేవ చేయలేని కొంతమంది మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం చేపడతాం ఇది చాలా అవసరం అన్నది గారు అంటే ఇమీడియట్ గా డబ్బుతో పని లేదు మనం మొదలు పెట్టమని మొదలెట్టించడం కూడా జరిగింది అలాంటి ఈ కార్యక్రమం ఈ రోజు మన పునః ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మిత్రులు దాదాజీ గారు ఇప్పుడు వెళ్ళిపోయారు అదే గొర్రెలు శ్రీధర్ గారు డాక్టర్ శ్రీనివాస్ గారు పుల్లబాబి గారు అడబా ప్రసాద్ గారు రాంజేష్ సురేష్ గారు కాశీ గారు మోహన్ గారు అదేవిధంగా కమిషనర్ గారు మరి ఎంఎస్ఆర్ గారు మాక శ్రీనివాస్ గారు పాల్ూరు వెంకటేశ్వర గారు సురేష్ గారు డాక్టర్ రాజు గారు జనార్దన్ రెడ్డి గారు పైబేన్ రఘు గారు ఇంకా వేదిక పెద్దలు ఈ సమావేశాన్ని విచ్చేసినటువంటి స్థానికులందరూ కూడా నా ఉదయపూర్ నమస్కారం మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు అభివృద్ధి చేయాలంటే డబ్బు కావాలి డబ్బు కావాలంటే గత ప్రభుత్వం చేసిన యుద్ధ్వంసక పరిపాలన మనం చూసాం ఐదు సంవత్సరాలు కనీసం పట్టణాన్ని కానీ స్టేట్ ని కానీ పట్టించుకొని పరిపాలన చేసిన తర్వాత ఒక చెప్పడం మట్టి కూడా వేయని గోతుల్లో మనం తిరిగాం అలాంటి పరిస్థితి నుంచి అన్ని కూడా మనం చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో మనం ఎన్నుకున్నారు కాబట్టి మరింత బాధ్యతగా పనిచేయండి నిరంతరం ప్రజల మధ్య ఉండండి డబ్బు లేదని చెప్పకండి ప్రజల భాగస్వామ్యం చేయండి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా తాడేపూడు మొదటి వరుస నిలబెట్టదలుచుకుంటాం ఫస్ట్ తాడేపూలు మా ఊరు ఉండాలనే ఆలోచనతో పనిచేస్తాను నేను ఇవాళ ఎవరు ఏమనుకున్నా దేని గురించి భయపడవలసిన అవసరం లేదు దేని గురించి లెక్క చేయవలసిన అవసరం లేదు నేను కొంతమంది ఈ పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటి చెప్తున్నా ఇవాళ ఎమ్మెల్యేగా అయ్యానంటే పవన్ కళ్యాణ్ గారు నాకు మ్యాండేట్ ఇచ్చినందువల్ల తాడేపూడు కాన్షియస్ లో ఉన్న ప్రజలు కానీ ఎవరు త్యాగాలతో నేను అవలేదని కూడా నేను క్లారిటీ క్లారిటీ ఇస్తాను పార్టీలు మూడు పార్టీలు కలిసి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు ఆశయంతో నాకు టికెట్ వచ్చింది ఖచ్చితంగా టికెట్ వచ్చిన తర్వాత గెలిపించడం అనేది ప్రజలు చేయవలసిన అవసరం ఉంది ప్రజలు అత్యధిక మెజార్టీని ఇచ్చారు తాడిపూను కాన్ఫిడెన్స్ ఏర్పడిన తర్వాత అరవై రెండు వేల ఐదు వందల మెజార్టీతో నగ్గించారు నేను ఒక సామాన్యుడి నేను ఒక మా నాన్నగారు ఒక ఆర్టీసీ డ్రైవర్ ఆ స్టేజ్ నుంచి ఒక ఎమ్మెల్యే ఎదగడానికి నా జీవితం అంతా కష్టపడ్డాను ఇవాళ చాలా మంది మాట్లాడుతుంటే చాలా బాధ వేస్తుంది ఎందుకంటే ఎలా ఉందంటే నాతో ఉన్న కొంతమంది వ్యక్తులు నేను చనిపోతే బాగుండు వెంటనే నాకు ఎలక్షన్ వస్తే నెక్కితే ఎమ్మెల్యేని అయిపోతారనే విధంగా ఆలోచన చేయడానికి నేను భరించలేబోతున్నా దాన్ని నేను గెలిచిన తర్వాత నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నా నా సొంత వ్యాపారం మానేశారు నేను ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు వీటి తెలుగుదేశం మిత్రులు కానీ అటు జనసేన కాని అటు బీజేపీ కానీ నేను అన్ని ఎమ్మెల్యే నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు ఇన్ని జరుగుతూ ఉంటే ఓ పక్కన అధికారులని సమన్వయంతో పనిచేయించాలి అంటే ఓ పక్కన అధికారులు బెదిరిస్తారు నువ్వు ఉండాలని లేదా పైన మా పార్టీ ఉంది నేను పంపేస్తాం ఏం పంపేస్తారు మీరు నేను ఎన్డీఏ ఎమ్మెల్యేని నేనేమి వైఎస్ఆర్ సిపి ఎంపీ ఎమ్మెల్యేని కాదు ఇక్కడ అధికారులను కూడా పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులకు అవసరం నాకు పూర్తిగా ఉంది అధికారులు చేయకపోతే నేను చేయలేను ఇక్కడ చేయమని కమిషనర్ ఆదేశిస్తే కమిషనర్ అని ఇవన్నీ చేయించాడు ఇది చేయమని అనిల్ వీళ్ళంతా ఉండి రాత్రానికి పాలని ఇక్కడ కొంతమంది కూర్చొని టీలు ఒకరు పెట్టి కాఫీలు ఒకరు పెట్టి గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకుండా ఇది అభివృద్ధి చేస్తూ ఉంటే విమర్శలు చేసేవాడు చెప్తున్నాను నేను నేను ఎప్పుడు చనిపోతున్నా తెలియదు కానీ చనిపోయినప్పుడు మీరు ఖచ్చితంగా ఎమ్మెల్యే వాళ్ళని నేను కోరుకుంటున్నాను నేను ఉండగానే చనిపోవాలని అని చెప్పి మీకు తెలియజేస్తాను ఎందుకంటే అది అన్యాయం అది నా సర్వస్వం నేను ఒక సామాన్యుడిని మీ ముందు నిలబడి స్థాయికి ఎదగడానికి భగవంతుడు నేను చేసిన వ్యాపారాలకు కలిసి వచ్చి నేను ఎక్కడో సంపాదించాను ఏది రోడ్లు కూడా తిరిగాను దాదాపు పాతి ముప్పై లక్షల కిలోమీటర్ రోడ్డు జర్నీ చేశాను ఈ పరిస్థితి రావడానికి అది ఎవరు ఊరిని హైది ఎవలేదు అనే చందా కూడా ఎలక్షన్